శ్రీమాత్రే నమః. ఈ వారం నవగ్రహ స్థితి. వృషభ రాశి యందు రవిగ్రహ సంచారం జరుగుతున్నది. మేషరాశి యందు శుక్రుని యొక్క సంచారం ఉన్నది. మిథున రాశి యందు బుధ గురుల యొక్క సంచారం ఉన్నది. సింహమందు కుజకేతువులు సంచరిస్తూ ఉన్నారు. కుంభమందు రాహువు, మీనమందు శనీశ్వరుడు సంచారం చేస్తూ ఉన్నారు. ఈ వారంలో చంద్రుడు తులా, వృశ్చికం, ధను రాశులు యందు సంచరించబోతున్నారు. కన్యారాశి. కన్యారాశి వారికి ఈ వారం ఆర్థిక ఫలితాలు అనుకూలం. జీవిత ఆశయం నెరవేరుతుంది. అవసరాలకు డబ్బు అందుతుంది. ఏ విషయంలోనూ వెనకడుగు వేయకండి. దైవబలం సదా కాపాడుతుంది. ఆత్మవిశ్వాసం అవసరం. ఇతరుల విషయాల్లో జోక్యం చేసుకోవద్దు. వ్యాపారంలో ఇబ్బందులు తొలగిపోతాయి. ఈ రాశి వారికి ఆరవ స్థానం ముందు రాహు యోగిస్తున్నారు. అష్టమ ముందు శుక్రుడు యోగిస్తున్నారు. మరియు ఈ వారంలో చంద్రబలం ప్రధానంగా కనిపిస్తుంది. ఈ మూడు గ్రహాల తాలూకు శుభ ఫలితాలు మాత్రమే ఈ రాశి వారికి ఎక్కువగా కనపడుతున్నాయి. వ్యయస్థానం ముందున్నటువంటి కుజకేతుల యొక్క యుతి, దశమ కేంద్రంలో ఉన్నటువంటి గురుబుధుల యొక్క స్థితి గాని, నవమ స్థానంలో ఉన్నటువంటి రవి గాని ఇవి ప్రధానంగా ఇబ్బంది పెట్టే గ్రహాలు. ప్రత్యేకించి దశమంలో ఉండేటటువంటి గురుబుధులు ఉద్యోగపరమైన అనిశ్చితి లేదా ఒడిదుడుకులు లేదా ఉద్యోగంలో ఏవైనా ఛాలెంజెస్, కొన్ని ప్రతికూలతలకు అవకాశాన్ని కల్పిస్తారు. ఓ సమస్య పూర్తయింది అనుకుంటే ఇంకోటేదో సమస్య, ఉద్యోగపరంగా ఎక్కువగా కష్టపడవలసినటువంటి పరిస్థితులు ఉంటాయి. ఇదే సమయంలో కొన్ని కొన్ని సందర్భాల్లో ఉద్యోగాన్ని వదిలిపెట్టి వేరే ఉద్యోగానికి వెళ్ళడం లేదా ఉద్యోగపరమైన స్థానచలనం, ఫీల్డ్ మార్పు, మీరు చేస్తున్నటువంటి దానిలోనే కొన్ని ప్రాజెక్టులు మారుతూ ఉంటారు. అటువంటివి ఇలా ఏదైనా ఒక మార్పుకి ఈ గ్రహస్థితి అవకాశాన్ని కల్పిస్తూ ఉంటుంది. అలాగే వ్యయస్థానం ముందుండే కుజకేతువులు కూడా స్థానచలనానికి అవకాశం కల్పిస్తూ ఏదైనా ఒక పని తలపడితే దానిలో అనేక రకాలైనటువంటి విఘ్నాలు, ఆటంకాలు రావడానికి, కార్యహాని జరగడానికి కూడా ఇది అవకాశాన్ని కల్పిస్తూ ఉంటుంది. ఇక్కడ ఈ ప్రతికూలతల నుండి కాపాడుతూ ఉంటారు రాహువు. షష్ఠ స్థానం ముందుండే రాహువు ఏదైనా సరే ఎదుర్కొనగలిగే శక్తి, అంటే మార్పు వచ్చిందా పర్వాలేదు, యాక్సెప్ట్ చేస్తారు. పలానా చోటుకు వెళ్ళాలి, యాక్సెప్ట్ చేస్తారు. దేన్నైనా సరే యాక్సెప్ట్ చేసేటటువంటి ఆ ధైర్యాన్ని ప్రదర్శించే శక్తికి రాహు కారణమవుతారు. అలాగే అష్టమంలో ఉండేటటువంటి శుక్రుడు మీకు ఏ విధమైన లోపము లేకుండా, అంటే ఎక్కువగా కష్టపడకుండా, ఎక్కువగా శ్రమ పడనక్కర్లేకుండా మీకు తగినటువంటి సౌకర్యాలను ఆయన సమకూరుస్తూ ముందుకు తీసుకెళ్తూ ఉంటారు. కాబట్టి అక్కడ కుజ కేతువుల వల్ల, దశమంలో ఉండేటటువంటి గురు బుధుల వలన కొన్ని ఇబ్బందులు వచ్చినప్పటికీ, వృత్తి వ్యాపార వ్యవహారాదులలో ఇబ్బందులు వచ్చినప్పటికీ దాటి ముందుకు వెళ్తూ ఉంటారు. ఎక్కడ ఈ రాశి వారు ఇబ్బంది పడతారు అంటే సప్తమంలో శనీశ్వరుడు, అలాగే వృషభంలో ఉండే రవి కుటుంబ పరమైన విషయాలపైన ఎక్కువ శ్రద్ధ పెడతారు. కుటుంబ సభ్యుల యొక్క సపోర్ట్ ఉండదు. వారు అనుభవించే వాటిపై ఎక్కువగా కాన్సన్ట్రేట్ చేస్తారు. అదొకటి మానసికమైనటువంటి సంఘర్షణగా ఈ రాశి వారికి ఈ వారం ఉండబోతున్నది. ఈ విషయాలు దృష్టిలో పెట్టుకోండి. ఈ వారం కన్యా రాశి వారు మరింత అనుకూల ఫలితాలను సాధించడానికి ఎక్కువగా సూర్యారాధన చేయడం చెప్పదగినటువంటి సూచన. ప్రతినిత్యం కూడా ఆదిత్య హృదయ పారాయణం చేస్తే మంచి ఫలితాలు సంప్రాప్తిస్తాయి. కన్యారాశి వారికి ఈ వారం కలిసొచ్చే రోజు ఆదివారం. అదృష్ట సంఖ్య 8. అదృష్ట వర్ణం గ్రే కలర్. శుభం భూయాత్.